పత్రికలో వచ్చిన మా పార్టీ పైన అభియోగము అది సరైనది కాదని మేము ఇక్కడ కలిసిన మేము పార్టీ నాయకులు, కౌన్సిలర్లు అందరూ దాన్ని ఖండిస్తున్నాము. ఏమంటే వాళ్ళు నాయకుడు ఎవరిని నమ్మాలో ఎవరు లేదో అనే దాని కింద వాళ్ళు రాశారు. మా నాయకుడు మక్బూల్ బాషా అహ్మద్ గారు ప్రతి ఒక్కరిని ఆప్యాయకంగా మాట్లాడి ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటున్నాడు. ఆయనేమి ఎవరి మీద అనుమానం లేదు, ఏ ఇది లేదు. నాయకులంతా బాగా పనిచేస్తున్నారు. అట్లా నాయకులు కలిసి అంతా పని చేయకుంటే మొన్న బస్సు యాత్ర, జగన్ గారి బస్సు యాత్ర అంత గ్రాండ్ సక్సెస్ కాదు. ఆ బస్సు యాత్ర చూసి ఈ టీడీపీ వాళ్ళు ఓరవలేక మా పైన లేనిపోని కన్ఫ్యూజ్ చేయడానికి ఈరోజు ఈ వార్త పెట్టారు. మా అభ్యర్థి ఎవరిని అందరినీ నమ్ముతున్నాడు. ఆయన ఎవరి మీద అనుమానం లేదు, ఎక్కడా లేదు. ఈ అనవసరంగా వీడు మైండ్ గేమ్ ఆడుతున్నారు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళు. అంతేగాని మా వాళ్ళు ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడు యా క్షణానికి పిలిచినా మా కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఎవరికి అప్పచెప్పిన పని వాళ్ళు ఖచ్చితంగా చేస్తా ఉన్నారు. పార్టీ కోసము, అభ్యర్థి గెలుపు కోసము అందరూ పాటుపడుతున్నారు. అంతేగాని ఇవన్నీ లేనిపోని అహోబాలు సృష్టించి మాలో మాలో విభేదాలు సృష్టించడానికి ఈరోజు ఆంధ్రపత్రిక వాళ్ళు, జ్యోతి వాళ్ళు రాసింది సరైనది కాదు. వాళ్ళ ఆంధ్రజ్యోతి వాళ్ళకు మేము తెలియజేస్తున్నాము. మేమంతా కౌన్సిలర్లంతా ఇక్కడ కలిసాము, నాయకులు కలిశారు. మేము మూకుముడిముగా మా అభ్యర్థి గెలుపు కోసమే మేము పనిచేస్తున్నాం, అంతే తప్ప మీరు లేనిపోని చెప్పినా మేము దానికి ఏమీ ఇది అనుమానం పడము, ఏమీ కాము. ఎందుకంటే మా అభ్యర్థి బాగా మమ్మల్ని చూసుకుంటున్నాడు. ఏమి కావాలన్నా అవి మాకు మెటీరియల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందజేస్తున్నాడు. ఏమి కావాలన్నా, ఏమి వార్డులో సమస్య ఉన్నా కూడా వెంటనే మా చైర్మన్ గారికి చెప్పి పని చేపిస్తున్నాడు. అంతేగాని మీరు లేనిపోనివన్నీ మీరు తెలుగుదేశం నాయకులు ఈ ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళ కుమ్మక్కి ఈ లేనిపోనివన్నీ చేయొద్దండి. మేము ఖచ్చితంగా.
ఈ సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, మన మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి అని చెప్పడం కన్నా తెలుగుదేశం పార్టీ పత్రిక అని చెప్పడం చాలా బెస్ట్.
గత 10 సంవత్సరాలు చూస్తున్నాము, వాళ్ళు ఎప్పుడు ఏది రాసినా పార్టీ గురించి వైఎస్ఆర్ పార్టీ మైనస్ రాస్తారు, అది అందరికీ తెలుసు. చాలామంది జ్యోతి పేపర్ చూడడం మానేశారు, ఎందుకంటే అది వన్ సైడ్ పేపర్ అని అందరికీ తెలుసు కాబట్టి దాన్ని మేము పెద్దగా పట్టించుకునే అవసరం లేదు. ముఖ్యంగా ఇంకో విషయము, నాయకులలో చాలా వరకు అందరికీ విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు. అలా ఏమి కాదు, అందరు కలిసికట్టుగా ఉన్నాము. మేము మక్బూలన్న గెలుపు కోసమే కృషి చేస్తాం. ఆయనకి మళ్ళీ మేము మూడోసారి కూడా వైఎస్ఆర్ పార్టీని ఆయన ద్వారా మళ్ళీ ఎమ్మెల్యే కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు అన్న చెప్పినట్టు ఇంత మైండ్ గేమ్, రాజకీయంలో ఇలాంటి టైంలో మైండ్ గేమ్ ఆడతారు. అంటే ఏదో ఒకటి బురద జల్లేస్తే ఆ బురద మీద వీళ్ళు పొర్లుతూ ఉంటారు, ఎలక్షన్ అయిపోతుంది అని మీరు అనుకుంటుంటారు. కానీ అలా కానే కాదు, మీరు బురద కాదు, ఏమి జల్లినా కూడా మేము స్టాండ్గా ఉన్నాము. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీకి గెలిపించుకోవడానికి కూడా మేము ముందుకు ఉండాలని తెలియజేస్తున్నాం. ఇంకా విషయం అంటే చాలామంది కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ నాయకులు వెళ్తున్నారు అన్నారు, అవన్నీ అపోహాలు. మీరు ఎక్కడా కూడా మేము ఆ విషయంలో ఎక్కడా లేదు. ఆయన మక్బూలైన వ్యక్తి అందరితో చాలా సన్నిధిగా ఉన్నాడు, అందరితో బాగా పరిచయాలు ఉన్నాయి, అందరితో కలుపుకొని పోతున్నాడు ఏమి కాబట్టి అతనికి ఎటువంటి ఇబ్బంది లేదు. కొంతమంది నమ్మాలి, కొంతమంది నమ్మకూడదు. ఒక లీడర్ అయిన తర్వాత అన్ని విషయాలు ఉండాలి, అందరు నమ్మితే గుడ్డిగా నమ్మినట్లే, అలా కాదు కదా. కొంతమంది మా వాళ్ళు ఎవరు, తెలుగుదేశం వాళ్ళు ఎవరు, వైసీపీ వాళ్ళు ఎవరు అంటే ఒక ఆలోచన ఉంటుంది. ఆ బేస్ మీద ఆయన పనిచేస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి పెద్ద ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పి రాశారు ఈరోజు. అలా ఏమి కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా మాతోనే ప్రతి ఒక్క విషయంలో ఫోన్ చేసుకుని మన కలుపుకొని పోతున్నారు. రాబోయే రోజులు కూడా మేము ఇవన్నీ పక్కన పెడితే వైఎస్ఆర్ పార్టీ కోసం మేము కష్టపడతాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తాం, మక్బూల్ అన్నకి ఎమ్మెల్యేగా చేసి శాంతం కూడా మేము ఎంపీగా చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా నాయకుడు మక్బూలన్న గురించి లేనిపోని అపోహ సృష్టించి రాశారు. మా పార్టీలో కదిరిలో వైఎస్ఆర్ కుటుంబం పార్టీ అందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నాము. ప్రతి గ్రామంలో కూడా మా కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎంతో ఐక్యతతో బలంగా మూడోసారి కూడా మక్బూలన్న పార్టీని గెలిపించి అసెంబ్లీకి పంపించాలని ఎంతో కృషి చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో జ్యోతి టీడీపీ నాయకులు కొంతమంది నాయకులు దుష్టశక్తులు కలిసి లేనిపోని ఆడంబరాలు ఎలక్షన్ ముందర సృష్టిస్తున్నారు. అవన్నీ జరగవు, చెల్లవు. మా పార్టీ మూడోసారి కూడా కదిరి నుంచి మక్బూలన్న గారిని అసెంబ్లీ ఖచ్చితంగా పంపిస్తాము, భారీ మేరకు పంపిస్తాం. పార్టీ బలంగా ఉన్నది. అదేవిధంగా జ్యోతి విలేకరి చెప్తున్నాము, జ్యోతి విలేకరి గారు, మీరు మా మక్బూలన్న గురించి వ్యక్తిగతంగా మాట్లాడితే నీ గురించి చాలా మాట్లాడాల్సి వస్తుంది మేము. మీరు మీ భార్య ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కూడా మీరు తెల్ల రేషన్ కార్డు ఎలా పొందుతారా? మీరు విలేకరి, మీరు జ్యోతి విలేకరి, మీరు తెల్ల రేషన్ కార్డు పొందుతూ మీరు తప్పు పని చేస్తున్నారు. మీ భార్య పైన మీ పైన తప్పుడు పని చేస్తారు కాబట్టి మేము పోటీ కేసు పెడతాం. ఇది తప్పు కదా జ్యోతి విలేకరి మీరు చేసేది. అదేవిధంగా మీరు ఉటాగాలలో 10 మంది అమాయకుల పేర్లు పెట్టుకొని పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఇది తప్పు కదా, ఇది దందా కదా మీరు చేస్తున్నది విలేకరి గారు, మీరు జ్యోతి విలేకరి. అదేవిధంగా కూడా జ్యోతి విలేకరి కాదు, విలేకరు కొంతమంది మేము 3 సెంట్ల ప్లేస్ ఇస్తారు, అది న్యాయమైనది. అదే కాకుండా మీరు అనేక పట్టాలు మీకు ఉన్నాయి, అవి ఎలా వచ్చాయి మీకు? దందా కదా మీరు చేస్తున్న దందా కదా మీరు చేస్తున్నది. జ్యోతి విలేకరి గారు చెప్పండి, నేను విమర్శ చేస్తున్నా, చెప్పండి మీరు సమాధానం. అదేవిధంగా కూడా మీరు కొన్ని ప్రభుత్వ శాఖల్లో విలేకరి పోస్టు, జ్యోతి విలేకరి, ఆంధ్రజ్యోతి విలేకరి పోస్టును అడ్డం పెట్టుకొని వివిధ శాఖల్లో మీరు ప్రతి నెల దందా చేస్తున్నారు. అది నిజం కాదా? మాకు తెలియదు అనుకుంటున్నారా? ఇవన్నీ మీరు తప్పుడు పని మీరు చేస్తున్నారు. వ్యక్తిగతంగా మా నాయకుల విమర్శలు చేస్తే మాత్రం మేము ఊరుకుండే ప్రసక్తే లేదు. రోజు రోజుకు ఇట్లా చేస్తే మేము నిజంగా ఇంకా నిజాలు చాలా ఉన్నాయి, ఇంకా చాలా భయపెట్టాల్సి వస్తుంది. జాగ్రత్త. మా నాయకుల విషయాల గురించి, మా పార్టీ గురించి కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తే మాత్రము ఊరుకుండే ప్రసక్తే లేదు. ఖబర్దార్ జ్యోతి విలేకరి, ఖబర్దార్, ఖబర్దార్.
వైఎస్ఆర్సిపి నాయకులకు మరియు కౌన్సిలర్లకు, విలేకరులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన ప్రచురణ గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆంధ్రజ్యోతి విలేకరి గారు ఏంది రాస్తున్నారో ఏం రాస్తున్నారో ఆయనకి అర్థం కావడం లే, ఆయనకు దిక్కు తెలియడం లే. మాలో ఐక్యత లేదు అంటున్నారు. ఐక్యత లేని వీళ్ళందరూ ఎవరండి? ఆంధ్రజ్యోతి విలేకరి గారికి చూపించండి అందరూ కొంచెం జూమ్ చేసి వీడియోలు. ఇక్కడ కౌన్సిలర్లు ఎవరున్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంతమంది వచ్చినారు, ఎట్లా ఉంది అనేది, ఏంది రాస్తున్నారో ఏం చేస్తున్నారు, ఆయనకు మైండ్ చెడిపోయింది. మొన్న మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి జనాదరణ చూసి ఓర్చుకోలేక ఈరోజు ఆయన ఈ విధంగా ప్రవర్తిస్తుంటాడు. ఆయన ఉత్త ఏం చేయడంలో బురద జల్లుతున్నాడు. ఏంది కాదు, 2024 మే 13వ తేదీన ఓటింగ్ అయిపోతుంది, జూన్ 4వ తేదీన కౌంటింగ్ అయిపోతుంది. జూన్ 5వ తేదీన కదిరి నియోజకవర్గం నుంచి బిఎస్ మక్బూల్ అహ్మద్ అన్న గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతారు. ఇది జీవిత నగ్న సత్యం, దీన్ని ఎవరు ఆపలేరు, ఆపే శక్తి ఎవరికి లేదు. కావున ఆంధ్రజ్యోతి విలేకరు గారికి మరీ మరీ కోరుకుంటున్నాం, మీరు ఇలాంటివి రోజు రాసుకున్నా కూడా, ఈరోజు అంటే జిల్లా మెయిన్లో రాసినారు, రేపు మెయిన్లో రాసేయండి, స్టేట్ మెయిన్లో రాసినా కూడా ఎవ్వరు ఏం చేయలేరు. ఈ అవకాశం ఇచ్చిన మా సోటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, అందరికీ, మా కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.